Covid తర్వాత వచ్చేటువంటి రకరకాల కాంప్లికేషన్స్, హార్ట్ అటాక్స్ కానివ్వండి, పక్షవాతాలు కానివ్వండి, విపరీతంగా ఉన్నటువంటి నీరసం, నిస్సత్వ కానివ్వండి, ఒళ్ళు నొప్పులు కానివ్వండి, ఇవి వ్యాక్సినేషన్ వల్ల వస్తున్నాయా లేకపోతే కోవిడ్లో వాడిన జబ్బుల వల్ల వస్తున్నాయా అని చాలామందికి అనుమానంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే వీటినన్నింటినీ మనం పోస్ట్ covid సీక్వెలే అంటున్నాం మనం. సో covid వచ్చి తగ్గిన తర్వాత వచ్చేటువంటి రకరకాల ఆరోగ్య సమస్యలు అనేక రకాలుగా రావచ్చు. మొదటిది covid వల్లనే రావచ్చు. covid జబ్బు వలన రక్తంలో గడ్డగట్టేటువంటి గుణం పెరుగుతుంది. సో ఈ రక్తం గడ్డగట్టే గుణం వలన హార్ట్ అటాక్స్ కానివ్వండి, పక్షవాతాలు కానివ్వండి, కడుపులో నొప్పి కానివ్వండి, ఇంటెస్టినల్ అంటే మీసెంట్రిక్ ఇష్కీమియా అంటాము. సో ఎక్కడన్నా రక్తనాళాలు పూడుకుపోవటం లాంటి జబ్బులు జబ్బు వల్లే రావచ్చు, నెంబర్ 1. అలానే వస్తున్నటువంటి కొన్ని సీక్వెలే కూడా, అంటే పోస్ట్ covid సీక్వెలే, ఫైబ్రోమయాల్జియాస్ అంటున్నాం, అంటే విపరీతమైనటువంటి నీరసము, నిస్సత్తువ, ఓపిక లేనితనం, ఒళ్ళు నొప్పులు, యాంగ్జైటీ, కంగారు, ఇవన్నీ కూడా జబ్బు వల్లే స్వతహాగా వస్తున్నాయనేటువంటి విషయం మనం vaccine కనుక్కునే, vaccine కానీ దానికి ట్రీట్మెంట్ కనుక్కునే ముందు నుంచే మనం గమనిస్తున్నటువంటి విషయమే. సో దీనికి జబ్బుకే ఇండిపెండెంట్గా ఒకదానితో ఒకటి సంబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. ఇవి కాకుండా ఖచ్చితంగా కొన్ని side effects మనకి vaccines వల్ల వస్తున్నాయని అనేక స్టడీస్ మనకి చెప్తున్నాయి. డిఫరెంట్ రకాల, ఆల్దో vaccine వల్ల వచ్చే side effects శాతం తక్కువ ఉన్నా వాటి వలన కొన్ని రకాలైనటువంటి vaccines వలన రక్తం గడ్డగట్టే స్వభావం పెరుగుతోందని, మెదడుకు సంబంధించినటువంటి కొన్ని జబ్బులు లేదా హార్ట్కి సంబంధించినటువంటి కొన్ని జబ్బులు లేదా ఇటువంటి వేరే జబ్బులు, కొన్ని ఆటో ఇమ్యూన్ లాంటి ప్రభావాలు కనిపించవచ్చు అనేటువంటి విషయాన్ని మనకి అనేక ఆర్గనైజేషన్స్ ద్వారా ఇది నిర్ధారించబడింది. సో కొన్ని స్పెసిఫిక్ side effects కొన్ని స్పెసిఫిక్ vaccines వల్ల వచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వీటిల్లో vaccine తీసుకున్న వెంటనే వచ్చేటువంటి వాంతులు, విరేచనాలు, జ్వరము, ఒళ్ళు నొప్పులు లాంటివి కొన్ని అయితే, vaccine తీసుకున్న కొన్ని రోజుల తర్వాత వచ్చేటువంటివి మరికొన్ని. ఇక మూడో కేటగిరీకి వస్తే కోవిడ్లో వాడేటువంటి మందుల వల్ల కూడా ఖచ్చితంగా కొన్ని side effects మనం చూడొచ్చు. అతి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది స్టీరాయిడ్స్ కనుక మోతాదు మించి వాడుతుంటే దాని వలన అసిడిటీ రావటం, నిద్ర తగ్గిపోవటం, బీపీ షుగర్ కంట్రోల్లో లేకపోవటం, అనేక రకాలైనటువంటి కొత్త కొత్త ప్రాబ్లమ్స్, ఎముకలు అరిగిపోవటం లేదా ఏవాస్కులర్ నెక్రోసిస్, తుంటి నొప్పి, తుంటి ఫ్రాక్చర్స్ అనేవి రావటం, ఇలా రకరకాల స్టీరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కొంతమందికి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ పెరిగిపోవటం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ మోతాదు మించి స్టీరాయిడ్స్ వాడినా, ఎక్కువ రోజుల పాటు స్టీరాయిడ్స్ వాడినా ఖచ్చితంగా మందుల వల్ల వస్తున్నాయి. అలానే రెమెడెసివిర్ వలన కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయనే అంశాన్ని కూడా ఈవెన్ ఆ డ్రగ్ మోనోగ్రాఫ్సే మనకి ప్రస్తావిస్తున్నాయి. సో covid వల్ల వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ జబ్బు వలన, మందుల వలన, అప్పుడప్పుడు vaccine వలన కూడా మనం చూస్తూ ఉంటాం. covid తగ్గిన తర్వాత కూడా కోవిడ్కి సంబంధించినటువంటి అనేక సమస్యలు, ముఖ్యంగా ఒళ్ళు నొప్పులు, నీరసం, నిస్సత్తువ, భయాందోళనలు, నిద్రలేమి, నడిస్తే ఆయాసం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు అనేక ఉన్నారు. ఇంకా ఇవి కాకుండా ఆకస్మికంగా వచ్చేటువంటి హార్ట్ అటాక్స్ కానీ పక్షవాతాలు కూడా covid తర్వాత పెరుగుతాయి అనేటువంటి అంశాన్ని అనేక అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయం కనుక మనం ఆలోచిస్తే దీనికి 100% ఎగ్జాక్ట్ కారణం అనేది మనకు తెలియదు. కానీ జనరల్గా అందరూ విశ్వసించేటువంటి విషయం ఏంటంటే covid అనే వైరస్ ఊపిరితిత్తుల్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందో అంతే మోతాదులో ఇది రక్తనాళాలని, అలానే మన పేగుల్ని, ఇటువంటి వేరే ఆర్గన్స్ని కూడా ఇది ఎఫెక్ట్ చేస్తుంది. దాదాపు శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్గన్ని ఇంక్లూడింగ్ మెదడుతో సహా ఇది ఎఫెక్ట్ చేయగలదు అనే అంశాన్ని వస్తున్నటువంటి ప్రతి ఒక్క కొత్త రీసెర్చ్ పేపర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో covid వచ్చి తగ్గిన తర్వాత కూడా, ముఖ్యంగా మళ్ళీ వచ్చి ఓమైక్రాన్ లాంటి ఇన్ఫెక్షన్స్ తర్వాత వచ్చిన ప్రతి ఇన్ఫెక్షన్కి ఈ వైరల్ ఇంజురీ అంటే బ్లడ్ వెజల్స్ యొక్క ఇంజురీ పెరగటం వలన హార్ట్ అటాక్స్ కానీ పక్షవాతాలు కానీ పెరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని మనకి ముఖ్యంగా మనం అర్థం చేసుకోవచ్చు దీని ద్వారా. సో దీన్ని మనం ముందే గుర్తించడం ఎలా అంటే, ఒకటి covid వచ్చి తగ్గిన తర్వాత సిఆర్పి లాంటి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ కానీ, డీడైమర్ లాంటి మార్కర్స్ కానీ, ఇవి వీటిని ఖచ్చితంగా ఒకసారి పరీక్ష చేసుకోవటం. covid తగ్గిన 14 రోజుకి ఒకసారి పరీక్ష చేసుకొని ఇవి నార్మల్గా ఉన్నాయా లేదా అనే విషయాన్ని మనం పరీక్ష చేసుకోవటం. అవి అధికంగా ఉంటే మనం దాన్ని తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం, అవి మందులే కానివ్వండి, ఆహారంలో తీసుకునే జాగ్రత్తలు కానివ్వండి, ఇవన్నీ చేయటం చాలా ఇంపార్టెంట్. వెరాజ్ దీన్ని మనం ట్రెడిషనల్ సైన్సెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక ఆకలి తగ్గిపోవటం వలన, ఆకలి లేకుండా జిగురు జిగురు పదార్థాలు తీసుకోవటం వలన కూడా ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తున్నాయనేటువంటి అంశాన్ని మనకి ట్రెడిషనల్ సైన్సెస్ మనకి చెప్తున్నాయి, ఆయుర్వేదం లాంటి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక రెండో అంశానికి వస్తే బూస్టర్ డోస్ తీసుకోవాలా లేదా? ఇప్పుడు బూస్టర్ డోస్ అనేది లైవ్ వైరస్ అయితే కనుక, అంటే బ్రతికున్నటువంటి వైరస్ తీసుకున్నటువంటి vaccines అయితే కనుక మనకి ఈ డిస్కషన్ అంతా వస్తుంది. డెడ్ వైరస్ అయితే కనుక దానికి డైరెక్ట్గా రిస్క్ ఉండకపోవచ్చు. రెండవది, బూస్టర్కి ఈ రిస్క్కి అంటే ఇటువంటి బూస్టర్ vaccine తీసుకోవటం వలన ఇటువంటి రిస్క్ పెరుగుతోంది అని ఏ అధ్యయనం ద్వారా కూడా మనకి ఇప్పటిదాకా తెలియలేదు. vaccines ద్వారా వస్తున్నటువంటి రక్తం గడ్డగట్టేటువంటి ఫెనామినన్ అనేది టోటలీ వేరే రకంగా ఉంటుంది. థ్రాంబోసైటోపినిక్ పర్ప్యూరా అంటారు దాన్ని. అది చాలా అరుదుగా వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్. వెరాజ్ covid తర్వాత వస్తున్నటువంటి హైపర్ కోయాగ్యులబుల్ స్టేట్ అనేది ఏదైతే ఉందో అది చాలా ఎక్కువగా కనపడుతోంది. అది దానికి బూస్టర్ డోస్కి యాక్చువల్లీ సంబంధం లేదు. vaccine తీసుకున్న వాళ్ళలో, తీసుకోని వాళ్ళలో covid ఇన్ఫెక్షన్ బారిన పడిన తర్వాత మనకి ఇది ఎక్కువగా కనపడుతుంది.
అందువలన దానికి దీనికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవిడెన్స్ ఉందని మనం చెప్పలేము.
యాక్చువల్లీ కరోనా అనేటువంటిది ప్రో ఇన్ఫ్లమేటరీ స్టేట్ అంటే అది బాడీలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ అంటే వాపును కలిగించేటువంటి సైటోకైన్స్ అనేటువంటి పదార్థాలని యాక్టివేట్ చేసి ఆ ఎండోథీలియం అనేటువంటిది అంటే రక్తనాళాల్లో ఉన్నటువంటి ఎండోథీలియంని డ్యామేజ్ చేయటం వల్ల అక్కడ ఈ రక్తానికి సంబంధించిన క్లాటింగ్కి సంబంధించినటువంటి ఫ్యాక్టర్స్ అక్కడ డిపాజిట్ అయ్యి ప్లేట్లెట్స్ అగ్రిగేషన్ అయ్యి థ్రాంబోసిస్ అంటే రక్తం గడ్డగట్టేటువంటి స్వభావాన్ని ఆర్ మైక్రోథ్రాంబై అంటే ఈ యొక్క ఆర్గాన్స్ లోపల లేకుంటే అవయవాల లోపల రక్తనాళాల్లో చిన్న చిన్న క్లాట్స్ ఉండి హైపాక్సియా యొక్క ఆక్సిజన్ తగ్గేటువంటి సిచ్యువేషన్ని కాజ్ చేస్తుంది అనమాట. యూజువల్గా covid వచ్చిన వాళ్ళు వీనస్ థ్రాంబో ఎంబోలిజం అంటే ఏంటంటే మనకి మనలో ఉండేటువంటి సిరల్లో అంటే చెడు రక్తాన్ని తీసుకెళ్లేటువంటి సిరల్లో రక్తం గడ్డగట్టేటువంటి టెండెన్సీని చాలా వరకు పెంచాయి. సో కాబట్టి చాలామంది ఈ మధ్య మనం చూస్తూనే ఉంటాం, డీడైమర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు చాలామంది covid పేషెంట్స్ చాలామంది డీడైమర్ ఎక్కువగా ఉండి బ్లడ్ థిన్నర్స్ డాక్టర్స్ వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేయటం మనం చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఈ యొక్క covid తర్వాత ఈ వీనస్ థ్రాంబోఎంబోలిజం వచ్చేటువంటి రిస్క్ చాలా వరకు హైగా ఉంది. సో సివియర్ కోవిడ్తో సఫర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క థ్రాంబోఎంబోలిజంకి హై రిస్క్ ఉన్నారు. సో కొందరిలో దాదాపు ఈ covid వచ్చిన వాళ్ళు లెస్ దాన్ 5% మందిలో ధమనుల్లో కూడా మనం ఈ యొక్క బ్లడ్ క్లాట్ అయ్యి హార్ట్ అటాక్కి లేదా స్ట్రోక్కి దారితీసినటువంటి సందర్భాలు కూడా చాలా చూసాము. సో కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ యొక్క covid వల్ల ఖచ్చితంగా ఈ యొక్క హార్ట్ అటాక్స్ కానీ స్ట్రోక్స్ కానీ లేకుంటే పెరిఫరల్ ఎంబోలిజం లేకుంటే అంటే అవయవాల్లో కాళ్ళకు కానీ చేతులకు కానీ వెళ్ళే రక్తనాళాల్లో బ్లడ్స్ క్లాట్ అయ్యి గ్యాంగ్రీన్కి దారితీసినటువంటి సందర్భాలు కూడా చాలా వరకు చూస్తున్నాం.
రోజు 3 అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.